హాయ్ వర్స్ నమస్కారం అండి మేము సన్నీ హ్యాండ్ హ్యాండ్మేడ్స్ చీరాలా జాన్ ప్రకటించాండి ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో కంచి బోర్డరు విత్ బుటా శారీస్ చూపిస్తామండి కలర్స్ వచ్చినాయి కానీ ఒక ట్వంటీ కలర్స్ పైన వచ్చినాయండి రెండు మోడల్స్ ఉన్నాయి వీటిలో చిన్న బోర్డరు పెద్ద బోర్డరు రెండు రకాలు ఉంటాయండి ఈ రెండు రకాలకు కూడా మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మంగళగిరి పట్టు కంచి బోటర్ శారీస్ విత్ బుటాస్ అండి చాలా బాగుంటాయండి శారీస్ ఇవి ఇది ఫస్ట్ మోడల్ అండి ఇది సుమారు మూడు వందల యాభై కవర్లు ఉంటుంది అండి ఎయిట్ ఇంచెస్ బోర్డర్ అండి ఇది ఎయిట్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది కంచి బోర్డర్ వస్తుంది ఎడవ వైపు వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ కంచి బోర్డర్ ఉంటుందండి చూడండి ఇది ఇదిగోండి ఎయిట్ ఇంచెస్ కంచి బోటర్ అండి ఇది రత్నావళి విత్ వైలెట్ కాంబినేషన్ అండి శారీ ఇది రత్నావళి విత్ వైలెట్ కాంబినేషన్ చూడండి శారీ అంతా కూడా ఇదే విధంగా పుట్టాల్సి ఉంటాయండి విత్ మీనా వర్క్ విత్ మీనా వరకు బుటాస్ ఉంటాయండి శారీ అంతా కూడా వైలెట్ కలర్ శారీ వస్తుంది మీకు బోర్డరు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావల్ కలర్ వస్తుందండి పాట్నా కలర్ అంటాము ప్లస్ బ్లౌజ్ కూడా రత్నావల్ ఉంటుందండి ఉంటుందండి యాక్చువల్గా దీనికి కాస్ట్ వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయలు మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం వీటి మీద మంగళగిరి పట్టు కంచి బోర్డరు బుట్టా శారీస్ అండి ఇవి మనం సొంతగా నేయిస్తున్నామండి అందువల్ల ఏంటంటే మన వివింగ్ అయినందువల్ల మీకు డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాం అండి నేను చాలాసార్లు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి ఎందుకంటే మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల మేము ఆ ట్వంటీ పర్సెంట్ మీకు ఇవ్వగలుగుతున్నామండి సో ఉపయోగపెట్టుకోండి అండి ఇవి బయట మార్కెట్లో నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల లోపు అమ్ముతున్నారండి ఎవరెవరు దీన్ని బట్టి మనం ఏంటంటే ఫోర్ థౌజండ్ ఇస్తూ ప్లస్ ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి మంగళగిరి పట్టు కంచి బోర్డరు పుటా శారీస్ అండి విత్ మీనా వర్క్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి క్వాలిటీ ఇది చాలా మంచి కాంబినేషన్స్ కూడా వచ్చినాయండి దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ కాంబినేషన్స్ వచ్చినాయి ఈ మోడల్లో కాబట్టి ఎవరికి కావాల్సింది వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగి తీసుకోండి అండి ఈ వీడియో చూసే ముందే మీరు ఒక లైక్ కొట్టండి అండి మీరు కొట్టే లైక్లే మాకు వ్యూవర్షిప్ను పెంచుతున్నాయండి సో దయచేసి వీడియోని ఒక లైక్ చేయండి అండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది ఆరెంజ్ విత్ వైలెట్ అండి ఇది ఒక డిజైన్ అండి ఇది చూడండి అండి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది బోర్డర్ లో కూడా ఆరెంజ్ అండ్ వైలెట్ మిక్స్ వస్తుంది అనమాట బోర్డర్ లో ఇదంతా కూడా సిల్వర్ జరీ బోర్డర్ అండి చూడండి బుటాస్ వచ్చేటప్పటికి మీనా కలర్ బుట్టాలండి ఇవి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి దీన్ని లక్ష పుట్ట అని కూడా అంటారండి చిన్న పుట్ట దీపం మాదిరిగా ఉంటాయండి బుటాసు ఇవి శారీ అంతా ఉంటాయండి లాస్ట్ వరకు ఇదే విధంగా ఉంటాయి చాలా మంచి కాంబినేషన్ మంచి డిజైన్ అండి ఇది చూడండి ఎంత బాగుందో ఆరెంజ్ విత్ వైలెట్ అన్ని కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అండి కలర్ కాంబినేషన్ అండి ఇది రత్నావళి విత్ చంద్రకాంత్ అండి అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్ వస్తుందండి చూడండి ఎంత బ్యూటిఫుల్ చంద్రకాంత్ కలర్ శారీ చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది ఒకటి పీకాక్ పూట ఒకటి ఫ్లవర్ పూట వస్తుందండి చాలా మంచి కాంబినేషన్ అండి ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది రత్నావళి విత్ ఆరెంజ్ అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజు ఆరెంజ్ కలర్ వస్తుందండి శారీ అంతా కూడా మీకు రత్నావలి కలర్ వస్తుందండి చూడండి ఎంత బాగుందో రత్నావలి కలర్ కాంబినేషన్ విత్ సిల్వర్ కలర్ బోర్డర్ అండి బుటీస్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ కలర్ లో ఉంటుందండి శారీ అంతా కూడా ఇదే విధంగా చిన్న చిన్న ఫ్లవర్ బుట్టీస్ ఉంటాయండి శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగినాను ఇది కలర్ కాంబినేషన్ అనేది రత్నావళి విత్ చాక్లెట్ అండి చూడండి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఈ బోర్డర్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ కలర్ కంచి బోర్డర్ వస్తుంది మొటాస్ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరిగింది సిల్వర్ అండ్ గోల్డ్ జరిగే తోటి బొటాస్ వస్తాయి అనమాట చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి చాలా మంచి కాంబినేషన్ అండి ఇది విత్ చాక్లెట్ అండి ఇదొక కలర్ కాంబినేషన్ అండి క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఈ మోడల్ అన్నిట్లో నేస్తున్నాం అండి చూడండి క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి గోల్డ్ జరిగేవాడే అండి బోర్డర్ కానీ బుట్టాలకు కానీ గోల్డ్ వాడాం చూడండి క్రీమ్ కలర్ మీద గోల్డ్ జర్రీ ఎట్లా కనిపిస్తుందో చాలా మంచి కాంబినేషన్ అండి ఇది క్రీమ్ విత్ వైలెట్ కలర్ శారీ అండి పళ్ళు బ్లౌజు క్రీమ్ వస్తుంది శారీ అంతా కూడా మీకు వైలెట్ కలర్ వస్తుంది దాని మీద చుక్క చిన్న చుక్క ఫ్లవర్ మల్లిగ్గు మాదిరిగా ఉంటుందండి బుటాసు చాలా బాగుంటుందండి కాంబినేషన్ మంగళగిరి పట్టు కంచి బోర్డర్ విత్ పుటా శారీస్ అండి నాలుగు వేల రూపాయల శారీని మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అండి మన కస్టమర్స్ కోసం కాబట్టి మీకు నచ్చిన రంగును స్క్రీన్ షాట్ తీసి అడగదండి ఇదొక కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ విత్ నల్ల పచ్చ అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ లో ఉంటుంది పళ్ళు బ్లౌజ్ శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ అండి చూడండి అండి ఎంత బాగుందో అంటే గ్రీన్ లోనే ఇది ఒక షేడ్ అండి కొంచెం డార్క్ గ్రీన్ ఇది దీన్ని అంటే దమయంతి పచ్చ వేరు అండి నల్ల పచ్చ వేరు మిలిటరీ గ్రీన్ వేరు అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయండి ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది ఇది బోర్డర్ వచ్చేటప్పటికి మీకు సిల్వర్ సరీ వస్తుంది ఆ శారీ మీద బుటీస్ వచ్చేటప్పటికి గోల్డ్ బుటీస్ వస్తాయండి మల్లె మొక్కలు చిన్న బుట్టీస్ వస్తాయి చాలా మంచి కాంబినేషన్ అండి ఆరెంజ్ విత్ నల్ల పచ్చ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఇదో కలర్ కాంబినేషన్ అండి రత్నావళి పాట్నా అండి రత్నావళి పాట్నాకి త్రీ డి మోడల్ వేయించేవండి ఇది చూడండి అండి రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా త్రీ డి కాంబినేషన్ వేయించేవాడి అంటే మూడు రకాల కాంబినేషన్ వేయించేవాడి ఇది గ్రీన్ ఒకటి తర్వాత కనకాంబరము గ్రీను కనకాంబరము బ్లాక్ మూడు షేడ్లు ఉంటాయండి దీనిలో దీన్ని త్రీ డి షేడ్ అంటామండి ఈ బుట్టాల్లో అంటే సాదాలో నేస్తున్నామండి ఈ మోడలు బుట్టాల్లో ఎలా ఉంటుందో నేపించి చూద్దామని శాంపిల్ కి నేపించామండి ఇది చూడండి ఎంత బాగుందో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి రత్నావళి విత్ త్రీ డి మోడల్ శారీ అండి కంచి బాటర్ లో చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఇదొక కలర్ కాంబినేషన్ అండి క్రీమ్ కలర్ పార్ట్న క్రీమ్ కలర్ పార్ట్న పళ్ళు బ్లౌజు బోర్డరు అంతా కూడా క్రీమ్ ఉంటదండి శారీ అంతా కూడా గ్రే కలర్ అండి చూడండి ఎంత బాగుందో డార్క్ గ్రే షేడ్ అనమాట ఇదంతా కూడా గోల్డ్ కలర్ జరిగేవాడేవండి ఈ శారీస్ కి బోర్డర్ కానీ బుటాస్ కానీ గోల్డ్ కలర్ జరిగి వాడేము మంచి కాంబినేషన్ అండి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి శారీస్ నాలుగు వేల రూపాయల శారీని ట్వంటీ పర్సెంట్ లెస్ కి ఇస్తున్నామండి మంగళగిరి పట్టు కంచి బోర్డర్ బుటాస్ శారీస్ అండి ఇవి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది పింక్ విత్ రత్నావళి అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ వస్తుంది అంటే బేబీ పింక్ కలర్ వస్తుందండి శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి ఇది ఎట్లా నేర్చామంటే గోల్డ్ కలర్ బోర్డర్ వేసామండి బుటీస్ అంతా కూడా సిల్వర్ కలర్ వేసామండి చూడండి సిల్వర్ కలరు బుటీస్ తోటి వస్తాయండి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్ ఇది బేబీ పింక్ విత్ రత్నవలండి చాలా మంచి కాంబినేషన్ ఇది ఈ కలర్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సప్ చేయండి అండి ఒక కలర్ కాంబినేషన్ ఇది క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా నల్ల పచ్చ అండి చూడండి అండి నల్ల పచ్చ కలరు చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ నల్ల పచ్చది ఇందాక ఆరెంజ్ విత్ నల్ల పచ్చ చూపించారండి ఇది క్రీమ్ విత్ నల్ల పచ్చ అండి చాలా మంచి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ టీసార్ కదండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది ఇది ఆరెంజ్ విత్ మిలిటరీ గ్రీన్ అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికీ మీకు ఆరెంజ్ కలర్ లో వస్తుంది శారీ అంతా కూడా ఆ మిలిటరీ గ్రీన్ కలర్ ఉంటుందండి ఇది బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ బోర్డర్ వస్తుంది బుటీస్ వచ్చేటప్పటికి గోల్డ్ అనేది వస్తుందండి చాలా మంచి కాంబినేషన్ అండి మిలిటరీ గ్రీన్ విత్ ఆరెంజ్ కావలసిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది బేబీ పింక్ పార్ట్నర్ ఏంటంటే అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా బేబీ పింక్ లో ఉంటది శారీ అంతా కూడా కల్నాత శారీ అండి ఇది ఇది రత్నావలి మీద ప్యారెట్ గ్రీన్ నేయించామండి రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కల్నాత నేయించామండి డబుల్ షేడ్ శారీ అనమాట ఇది నాకేమో రత్నావళి చూపించాను ఇది వచ్చి కల్నాత శారీ అండి రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది మంచి కాంబినేషన్ అండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అండి బేబీ పింక్ పల్లు బ్లౌజ్ కి కల్లాత్ శారీ ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది వైలెట్ విత్ రత్నావళి కలర్ అండి చూడండి వైలెట్ కలర్ పల్లు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా రత్నావళికి అండి ఇది ఇందాక రివర్స్ లో చూపించామండి అంటే రత్నావళి పళ్ళు బ్లౌజ్ మీద వైలెట్ చూపించాం ఇది వచ్చేటప్పటికి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ మీద రత్నావళి కలర్ శారీ అండి చూడండి ఎంత బాగుందో బుటాస్ కూడా మీనా వర్క్ బుటాస్ ఉంటాయండి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి బోర్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి వస్తుంది బుట్టాలు వచ్చేటప్పటికి ఒక లైన్ గోల్డ్ జరీ తోటి ఒక లైన్ సిల్వర్ జరి తోటి ఉంటాయండి విత్ మీనా వర్క్ చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది చూడండి పళ్ళు బ్లౌజ్ వచ్చి వైలెట్ వస్తుంది శారీ రప్నావల్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది కలనేత శారీ అండి ఇది చాలా ఎక్సలెంట్ గా వచ్చింది కాంబినేషన్ గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజు బోర్డరు గ్రీన్ వస్తుందండి శారీ అంతా కూడా మీకు ఇది పింక్ మీద రప్నావలి కల్నేత శారీ అండి పింక్ మీద రప్నావలి కల్నేత శారీ అండి చాలా ఎక్సలెంట్ గా ఉందండి షేడ్ చూడండి చాలా బాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్ ఇది గ్రీన్ కలర్ పాట్నాకి కి రత్నా అది సారీ పింక్ కలర్ మీద రత్నా వలి కలనేత చాలా బాగుందండి సారీ మీకు బోర్డర్ కూడా సిల్వర్ జరిగే తోటి వస్తుంది బుటీస్ గోల్డ్ జరిగే తోటి వస్తుందండి చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈ సారీ ఇవి మంగళగిరి పట్టు కంచు బోర్డర్ శారీస్ అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది పింక్ కలరు పళ్ళు బ్లౌజు బోర్డరు పింక్ వస్తుందండి శారీ అంతా కూడా కలనేత వస్తుందండి పింక్ మీద గ్రీన్ కలనేత అండి చూడండి పింక్ మీద గ్రీన్ కలనేత శారీ చాలా బాగా ఉందండి కలనేత దీని మీద బుట్టాలు కూడా కొంచెం పెద్ద బుటాలు వేసేవాడి మ్యాంగో బుటాస్ గోల్డ్ జార్డీ తోటి చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్న కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి మంచి కలనేత శారీ అండి ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ శారీ అంతా కూడా వైలెట్ కలర్ శారీ అండి కంచి బోర్డర్ వచ్చేటప్పటికి మీకు సిల్వర్ జరీ వస్తుంది బుటాస్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి ఉంటాయి చాలా మంచి కాంబినేషన్ అండి కావలసిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అండి మంగళగిరి పట్టు కంచి బోర్డర్ బుటాస్ శారీస్ అండి ఇవి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా గ్రీన్ షేడ్ ఉంటాయి శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ అండి దీని బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ జర్తో ఉంటుంది బొటాస్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి ఉంటాయండి ఎక్సలెంట్ కాంబినేషన్ ఉంది గ్రీన్ విత్ బేబీ పింక్ ఏ మోడల్ లో నేర్చినా గానీ ఈ శారీస్ సేల్ అయిపోతూ ఉంటాయండి మంచి కలర్ కాంబినేషన్ ఇది గ్రీన్ విత్ బేబీ పింక్ ఇవన్నీ పెద్ద బోర్డర్ లో పెద్ద కంచి బోర్డర్ లో మంగళగిరి పట్టు శారీస్ ఇవి నాలుగు వేల రూపాయల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటిస్తున్నా అంటే ముప్పై రెండు వందలకే వస్తుందండి మీకు ఈ శారీ కావాల్సిన వాళ్ళు మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సప్ చేయండి అండి పంపిస్తాము ఇవి హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి ఇంకొక ఐటెం కూడా ఉందండి చూపిస్తాను దీనిలోనే ఈ పెద్ద బిగ్ బోర్డర్ లోనే ఇంకొక శారీ ఉందండి ఇది ఫోల్డ్ వేసాము అంటే ఎవరు ఆర్డర్ ఇచ్చారు కానీ అమౌంట్ అయిపోతే పంపించలేదు అనమాట ఇది చూడండి ఇది పెసర పచ్చ విత్ రత్నావల్ అండి పళ్ళు బ్లౌజు పెసర పచ్చ వస్తుంది శారీ అంతా కూడా రత్నావళి కలర్ లో ఉంటుంది ఇది కూడా రెండు లో బుటాలు ఉంటాయండి గోల్డ్ జరీ ఒక లైన్ సిల్వర్ జరీ ఒక లైన్ కంచి బార్డర్ గోల్డ్ జరి వచ్చిందండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఇది కూడా మంచి కాంబినేషన్ అండి బుటాస్ కూడా చాలా బాగున్నాయి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అడగండి నెక్స్ట్ మోడల్ అండి ఇది మంగళగిరి పట్టులోనే మంగళగిరి పట్టు కంచి ఇది ఒక మోడల్ అనమాట ఇది ఏంటంటే చిన్న బోర్డర్ ఉంటుందండి రెండు పక్కల కూడా ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ కంచి బోర్డర్ ఉంటుంది అంటే చాలా మంది అడుగుతున్నారండి చిన్న బోర్డర్ కావాలని ఇట్లా ఉంటుందండి కింద పైన కూడా చిన్న కంచి బోర్డర్ ఉంటుందండి చూడండి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ కంచి బోర్డర్ ఉంటుంది ఇది కల్నేత సారీ అండి చాలా బాగా వచ్చిందండి ఇది కల్నేత పింక్ విత్ రత్నావళి అండి ఇది పింక్ విత్ రత్నావళి కలర్ కలర్ అదే డబుల్ షేడెడ్ శారీ అండి ఇది కళిన శారీ అనమాట దీని మీద రెండు రకాల జరీ బుట్టాలు ఉన్నాయండి ఒకటి గోల్డ్ జరీ ఒకటి సిల్వర్ జరీ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుందండి రిచ్ పళ్ళు వస్తుంది పళ్ళు బ్లౌజ్ కూడా రిచ్ పళ్ళు ఉంటది శారీ అంతా కూడా కళ్ళేత శారీ అండి పింక్ విత్ రత్నావళి కాంబినేషన్ అండి బుటాసు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి ఉంటాయండి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్ ఇది చాలా మంచిగా కనిపిస్తుంది అండి శారీ కట్టుకుంటే కావాల్సిన వాళ్ళు ఎవరైనా తీసుకున్నండి దీని ధర వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు అండి దీనికి కూడా మనం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం అండి మూడు వేల రూపాయలు ట్వంటీ పర్సెంట్ లెస్ అంటే మీకు ఆరు వందల రూపాయలు తగ్గుతుందండి అంటే కేవలం రెండు వేల నాలుగు వందలకే ఈ మంగళగిరి పట్టు కంచు బోట శారీ ఇస్తున్నాం అండి విత్ మొటాస్ శారీ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగనండి దీనిలో ఇది ఈ మోడల్లో లో ఒక పది కలర్స్ వచ్చినాయండి కొంచెం ఫాస్ట్ సేల్ జరుగుతుందండి ఇది అంటే రేట్ తక్కువగా ఉంది కాబట్టి సేల్ కొంచెం ఫాస్ట్ గా ఉందండి మీకు కావాల్సిన కలర్ ని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి అండి పంపిస్తాము ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కల్నేత శారీ అండి ఇది ఇది పింక్ కి వైలెట్ అంటే వంద పువ్వు కలనేత నేయించావండి చూడండి అండి ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది శారీ అంతా కూడా ఇది శారీ మొత్తం పింక్ కలర్ మీద లైట్ వంగ పువ్వు కలనేత అండి ఇది కలనేత శారీ డబుల్ షేడెడ్ శారీ ఈ బుటా చూడండి ఫ్లవర్ బుటా ఒకటి పీకాక్ బ్లూటా ఒకటి రెండు రకాల బుట ఇది బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది పళ్ళు కూడా రిచ్ పళ్ళు చూడండి అంత ఎక్సలెంట్ గా ఉన్న పళ్ళు వంకిలు వంకిల్ గా చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇది డిజైన్ కూడా చాలా బాగుంది మూడు వేల రూపాయల శారీ అండి మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నాము i also know a little screenshot this year. ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది వైలెట్ విత్ రత్నావళి కాంబినేషన్ అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుందండి శారీ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుందండి డార్క్ రత్నావళి దీని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయండి ఫ్లవర్ బుటాస్ ఒకటి గోల్డ్ తోటి ఒక సిల్వర్ సిల్వర్ జరీ తోటి ఉంటుందండి చాలా మంచిగా ఉందండి చూడండి అండి కంచి బోర్డర్ కూడా ఎంత బాగుందో చిన్న బోర్డర్ అండి అంటే త్రీ ఇంచెస్ లోపు ఉంటుందండి టూ అండ్ హాఫ్ త్రీ ఇంచెస్ లోపు ఉంటుంది రెండు పక్కల ఉంటుందండి కంచి బౌడర్ చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇది కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే తీసుకోండి ఇంత తక్కువ రేటుకి కంచి బౌడర్ బుట్టా శారీస్ మీకు ఎవరు మంగళగిరి పట్టులో మనమే ఇస్తున్నాము ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి కలర్ కాంబినేషన్ అండి ఇది గ్రీన్ విత్ కలనేత శారీ అండి ఇది గ్రీన్ విత్ కలనేత శారీ గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా మ్యాంగో మీద కనకాంబరం కలనేత అండి ఇది చూడండి మ్యాంగో మీద ఆ కనకాంబరం కల్నాథండి బుట్టాలు కూడా చాలా చిన్న బుట్టాలు చాలా ఎక్కువ వర్సులు వేయించామండి రెండు రకాల జరి తోటి ఇది పీకాక్ చిన్న పీకాక్ అండి ఇది బుట్ట ఒకటి సిల్వర్ జరి ఒకటి గోల్డ్ జరితో ఉంటాయి చూడండి ఎంత బాగుందో బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇది గ్రీన్ కలర్ కి కల్నేత సారీ అండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి మంచి కాంబినేషన్ ఇది ఇది ఆర్ బ్లూ విత్ చూడండి ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది కూడా ఇదేంటంటే మ్యాంగో మీద బిస్కెట్ కలర్ నేయించామండి కల్నేత చాలా ఎక్సలెంట్ గా ఉందండి షేడింగ్ ఇది ఓ పక్క మ్యాంగో షేడ్ కనిపిస్తుంది ఓ పక్క బిస్కెట్ షేడ్ కనిపిస్తుంది చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి బుట్టాలు కూడా చాలా బాగున్నాయి మెమల బుట్ట ఒక వరుస ఫ్లవర్ బుట్ట ఒక వరుస చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ చూడండి కల్నేత శారీ ఇది ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ అండి కలర్ అంటే డార్క్ బ్లూ కలర్ అనమాట పళ్ళు బ్లౌజ్ శారీ అంతా కూడా కలనేత వస్తుందండి మంచి కలర్ కాంబినేషన్ అండి ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షార్ట్ తీసేటండి ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇది ఆరెంజ్ విత్ లైట్ వంగ పువ్వు అండి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు అండి విత్ పుటాస్ చూడండి ఎంత బాగున్నాయో విత్ బొటాసు రెండు రకాల జరిగి తోటి బుటాసు వేసేవాడిని కట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది అండి ఈ కాంబినేషన్ ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి ఆరెంజ్ విత్ లైట్ వంగపూ కాంబినేషన్ అండి ఇది మంచి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగినండి ఇదొక కలర్ కాంబినేషన్ అండి ఇది రత్నావళి పాటన బాటిల్ గ్రీన్ శారీ అండి చూడండి అండి రత్నావళి పళ్ళు బ్లౌజు కి బాటిల్ గ్రీన్ శారీ అండి దీని మీద రెండు రకాల అండి చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి ఇది కంచి బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చిన్న బోర్డర్ చాలా మంది ఇష్టపడుతున్నారండి చిన్న బోర్డర్ ని మంగళగిరి పట్టు కంచి బోర్డర్ బుటా సారీస్ అండి మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది రత్నావలి విత్ బాటిల్ గ్రీన్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఇది కలర్ కాంబినేషన్ అండి ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లు అండి అంటే మెంతి కలర్ అని కూడా అంటారండి ఈ కలర్ ని మస్టర్డ్ ఎల్లు మెంతి కలర్ అని కూడా అంటారండి దీని మీద చిన్న బుట్టాలు చాలా మంచి బోగా వచ్చినాయి పీకాక్ బుటాస్ అండి చిన్న చిన్న బుటాస్ చాలా బాగున్నాయి డార్క్ గ్రీన్ విత్ మస్టర్డ్ ఎల్లో కలర్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఒక కలర్ కాంబినేషన్ అనేది కళ్ళేత శారీ అనేది బేబీ పింక్ కి లైట్ బేబీ పింక్ విత్ యెల్లో మీద గ్రే కలర్ అనేది ఎల్లో మీద గ్రే కలర్ కళ్ళేత శారీ అండి చాలా బాగా కనిపిస్తుంది అండి షేడు ఎల్లో అండి గ్రే షేడ్ చాలా బాగా కనిపిస్తుంది అండి కళినేత శారీ ఇది దీని మీద గోల్డ్ సిల్వర్ జర్నీ తోటి చిన్న బుట్టాలు ఉన్నాయండి రిచ్ పళ్ళు అండి చాలా బాగుంది బేబీ పింక్ పాట్న పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్ వస్తుంది శారీ అంతా కూడా కళ్ళేత వస్తుందండి మంచి కలర్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇది చూడండి కనకాంబరం విత్ గ్రీన్ అండి ఇది కనకాంబరం విత్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి శారీ అంతా కూడా మీకు కనకాంబరం కలర్ వస్తుందండి చూడండి ఎంత బాగుందో కనకాంబరం కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి కనకాంబరం రెండు రకాల బుటాస్ వచ్చినాయండి పీకాక్ అండ్ ఫ్లవర్ బుటాసు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగడండి ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం రెండు రకాలు చూపించామండి చిన్న కంచి బాటర్ ఒకటి పెద్ద కంచి బాటర్ ఒకటి చిన్న కంచి బార్డర్ వచ్చేటప్పటికి మూడు వేల రూపాయలు అండి దానికి ట్వంటీ పర్సెంట్ అంటే ఆరు వందలు లెస్ ఇస్తున్నాము పెద్ద కంచి బార్డర్ వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయలు దానికి ట్వంటీ పర్సెంట్ అంటే ఎనిమిది వందలు లెస్ ఇస్తున్నామండి దాదాపు రెండిట్లో కలిపి ముప్పై కలర్స్ దాకా చూపించానండి ఎవరికి ఏ మోడల్ కావాలో ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగడండి ఇంకొకసారి మీ అందరికి నేను చేసే రిక్వెస్ట్ ఏంటండి మాది పక్కా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి హ్యాండ్లూమ్ శారీస్ మేము మ్యానుఫ్యాక్చర్స్ ందువల్ల మీకు కొంచెం ఈ డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నామండి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగపెట్టుకోండి అండి ఎప్పటి మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి ఈ వీడియోని చూడగానే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి నమస్తే